నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. గత ప్రభుత్వ హయాంలో ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన వారిని ఉపేక్షించేది లేదన్న కూటమి నేతలు. వైసీపీ నేతల వ్యాఖ్యలపై ఖండన. పరుగుల వీరుడు అబ్దుల్లాకు గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ ఆర్థిక సహాయం. ఆర్థిక సహాయంతో పాటు గెలుపు కొరకు మనోధైర్యం చెప్పిన నసీర్ అహ్మద్. పట్టణ సమీపంలోని పసుపులేటి బ్రిడ్జి వద్ద రోడ్డు ప్రమాదం. ఒకరికి మృతి, మరొకరికి గాయాలు. కూటమి పాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu తెలిపారు. స్థానిక వినుకొండ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నలుగురికి సీఎం సహాయ నిధి నుంచి మంజూరైన 6 లక్షల విలువైన ఆర్థిక సహాయం చెక్కులను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో చివరి లబ్ధిదారులకు వరకు కూడా అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించినట్లు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన వారిని ఉపేక్షించేది లేదని కూటమి నేతలు అన్నారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కూటమి నేతలు యార్లగడ్డ లెనిన్, అయూబ్ ఖాన్, నాగ శ్రీనురాయల్ మాట్లాడుతూ వైసీపీ నాయకులు చేసిన అసత్య ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. యువతను ప్రలోభపెట్టి పెడద్రోవ పట్టించి గొడవలు అల్లర్లు సృష్టిస్తే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదన్నారు. నిర్దోషుల మధ్య కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేస్తే సహించమన్నారు. గత వైసీపీ పాలనలోనే చేసిన అక్రమాలను త్వరలోనే బయట పెడతామన్నారు.
ఓకేనా?
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. మరి నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి వినుకొండ టౌన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకున్నారు. సంతోషం. వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకుడు పుట్టినరోజులు వేడుకలు జరుపుకుంటారో ఇంకేదైనా జరుపుకుంటారో వాళ్ళ ఇష్టం అది. అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది న్యాయవాదులు ఉన్నారు, వాళ్ళలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. మరి దానిని కూటమి ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే వినుకొండ నియోజకవర్గంలో పోలీస్ స్టేషన్లలో రౌడీ షీటర్లు, గూండాలు, మర్డరిస్టులు సెటిల్మెంట్లు చేస్తున్నారు అని చెప్పేసి నిందలు వేయడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటే తెలియజేస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ముందు మీరు 151 సీట్ల నుండి 11 సీట్లకు దిగజారటానికి కారణాలు వెతుక్కోండి. ప్రజల్లో మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఎందుకు కోల్పోయారో తెలుసుకోండి. అది తెలుసుకోకుండా కూటమి ప్రభుత్వం మీద నిందలు వేయటం సరికాదు. మీరు ముందు అసలు మేమే అధికారంలో ఉన్నాము అనేటటువంటి భావనలో నుండి బయటికి రండి. ముందు ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కాదు, మా నాయకుడు జీవి ఆంజనేయులు గారు, కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యే. ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు హయాంలో గంజాయి రవాణా జరిగింది. చదువుకునే విద్యార్థులు సైతం బానిసలయ్యారు గంజాయికి బ్రహ్మనాయుడు సారథ్యంలో. మరి కొంతమంది నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళు డైరెక్ట్గా గంజాయి వ్యాపారమే చేశారు, మద్యం మాఫియా చేశారు, ల్యాండ్ మాఫియా చేశారు. ముఖ్యంగా ఎవరైతే స్థలాలు ఉన్నటువంటి వాళ్ళు లోకల్గా లేకుండా, స్థానికంగా లేకుండా వేరే ఊళ్ళలో ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి స్థలాల్లో భూ ఆక్రమణ చేసి దౌర్జన్యాలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో, బొల్లా బ్రహ్మనాయుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో. ఇంకా అదే భావనలో ఉన్నారు మీరు. మీరు మారండి, మారకపోతే మీ కర్మ. ఇక్కడ ఎమ్మెల్యే బొల్లా కాదు, ఆంజనేయులు గారు. అది తెలుసుకోండి ముందు మీరు. నిన్న ప్రెస్ మీట్లో న్యాయవాది ఎంఎన్ ప్రసాద్ గారు అన్నారు, అడ్డగోలుగా మాట్లాడారు. ఒకసారి చుట్టూ చూసుకోండి. గురువింద సామెత చెప్పడం కాదు లాయర్ గారు, మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను ఒకసారి చూసుకోండి, ఎవరున్నారో ముందు మీ సంగతి చూసుకోండి. ఎక్కడెక్కడ మీరు భూ ఆక్రమణ చేశారు. మా నాయకుడు, మా ఎమ్మెల్యే, మా ప్రభుత్వ చీఫ్ ఆంజనేయులు గారు ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజుల్లోనే ప్రభుత్వ అధికారులందరినీ పిలిపించి సమీక్ష నిర్వహించి ఒకటే చెప్పారు, డే ఫస్టే ఇక్కడ ఎటువంటి అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ, భూదందాలు కానీ, సెటిల్మెంట్లు కానీ జరగడానికి వీల్లేదు. ఏది మీ దృష్టికి వచ్చినా నాకు తెలియపరచాల్సిందే అని చెప్పేసి ఆంజనేయులు గారు డే ఫస్ట్ చెప్పారు. నేను అందుకే ఇందాక ఉదహరించా, బొల్లా బ్రహ్మనాయుడు గారు ఇక్కడ ఉన్నది ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉన్నారని చెప్పేసి. అది తెలుసుకోండి మీరు. మీరు ముందు రండి, బయటికి రండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా అధికారంలో ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. లేదు, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, చీకొట్టారు, అది తెలుసుకోండి. దాంట్లో నుంచి బయటికి రండి. ఇంకా ఇక్కడ కూటమి ప్రభుత్వ అధికారంలో ఉంది. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కేంద్రంలో ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఒక చక్కటి ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగుతుంది. రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు తీస్తుంది. ఆగిపోయినటువంటి మీ ప్రభుత్వ హయాంలో ఆగిపోయినటువంటి అమరావతి నేడు అభివృద్ధిలో పరుగులు తీస్తుంది. పోలవరం ఆపారు, దుర్మార్గమైనటువంటి ఆలోచన మీది. మళ్ళీ పోలవరం నిర్మాణం పరుగులు పెడుతుంది. ఇక్కడ మన వినుకొండ నియోజకవర్గంలో చూస్తే మా నాయకుడు, మా ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ ఆంజనేయులు గారి సారథ్యంలో వినుకొండ నియోజకవర్గం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. అభివృద్ధిలో మీరు సహకరించాల్సింది పోయి అనవసరమైనటువంటి నిందారోపణలు చేస్తున్నారు. టాటాకు చెప్పులు ఎవరు భయపడేది లేదు, మేమంతా సిద్ధంగా ఉన్నాము, మేము భయపడట్లేదు అని చెప్పేసి ఎవరిని రెచ్చగొడుతున్నారు మీరు? ఎవరిని రెచ్చగొడుతున్నారు? మీరు అభివృద్ధిలో సహకరించకపోయినా పర్లేదు, యువతను పడదోవ పట్టించగాకండి. మర్యాదగా మీ పనులు మీరు సక్రమంగా చేసుకోండి. అనవసరంగా చదువుకునే విద్యార్థులకు పడదోవ పెట్టించి వాళ్ళని రెచ్చగొట్టి తగాదాలో దింపి మీరు రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం, రాజకీయంగా మీరు ఎదగాలనుకోవటం మీ యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచనకు నిదర్శనం ఇదంతా. వీటన్నిటికీ మా ఆంజనేయులు గారు వీటన్నిటినీ ఖండిస్తున్నారు. మా ఆంజనేయులు గారు యువతను విద్యా వైపు, ఉద్యోగాల వైపు పరుగులు పెట్టిస్తారు తప్ప చెడు వ్యసనాల వైపు ఆయన మక్కువ చూపరు. దయచేసి దాన్ని గ్రహించండి మీరు. ఇక ముందైనా సరే మీరు సన్మార్గంలో నడవాలి. వినుకొండ అభివృద్ధిలో మీరు సహకరించకపోయినా పర్లేదు, కానీ అయ్యా మిత్రులారా, మీకు ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఇట్లాంటి నిందలు మాత్రం మీరు వేయగాకండి. మరీ ముఖ్యంగా ఒకటే తెలియజేసుకుంటున్నాను మీకు, హత్యలని చెప్పేసి అన్నారు. నిర్దోషుల మీద మీరు ఒకటే చెప్తున్నాను, నిర్దోషుల మీద అనవసరమైనటువంటి కేసులు పెట్టించి మీరు రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటున్నారు. దయచేసి అటువంటి ఆలోచనని మానుకోండి, అందరికీ బాగుంటుంది. ఇది కూటమి ప్రభుత్వం.
తప్పు చేసిన వాళ్ళని ఎప్పటికీ క్షమించదు. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల కాలంలో ఎవరెవరైతే భూ ఆక్రమణలు చేశారో, ప్రజల్ని ఎవరెవరైతే ఇబ్బంది పెట్టారో అందరి లిస్టు మా దగ్గర ఉంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా ఆంజనేయులు గారి సారథ్యంలో అందరి మీద చర్యలు ఉంటాయి. దయచేసి ఇది మాత్రం ఖచ్చితంగా తెలియపరచుకుంటూ ముందు ముందు మా నాయకుడు ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో వినుకొండ నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. Thank you.
MLA గారు మెతక గారు కూడా అక్కడ మాట్లాడుతున్నారని చెప్పి అనుకుంటున్నాను.
మా నాయకుడు ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయులు గారు మెతక స్వభావి. మరి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా రెచ్చిపోయినా, ఏ విధంగా కామెంట్లు చేసినా, ఏ చర్యలు పాల్పడినా కూడాను ఆంజనేయులు గారి దగ్గర నుంచి ఎటువంటి స్పందన ఉండదు అని అనుకోవటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అవివేకానికి నిదర్శనం ఇది. ఆయన సహనం సహిస్తున్నారంతే, కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఏనాడైతే ఆయన సహనాన్ని కోల్పోతారో ఆ రోజు తీవ్రమైనటువంటి పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది మిత్రులారా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇదే నా హెచ్చరిక. Thank you.
Seenu గారు కాకినాడ బియ్యం ఒకటి ఏమైంది సార్?
మీడియా మిత్రులకు నా నమస్కారం. నిన్న జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా వినుకొండ నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ నాయకులు కొన్ని ఆరోపణలు చేశారు. ముఖ్యంగా పోలీస్ స్టేషన్లో కూటమి నాయకులు దందాలు చేస్తున్నారని చెప్పారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా 6 నెలల్లో ఫుటేజ్ తీసుకొస్తాం, మీ 5 సంవత్సరాల ఫుటేజ్ తీసుకురండి. పోలీస్ స్టేషన్లో ఎవరు దందాలు చేశారో ఎవరు ప్రతి ఒక్కటే ఉంటుంది. ఏ రోజు కూడా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు మేమంతా కూర్చొని జీవి ఆంజనేయులు గారు ఒకటే చెప్పారు, వైసీపీ వాళ్ళలాగా మనం అక్రమ కేసులు పెట్టడానికి వీల్లేదు, అందరినీ కూడా మనం సమన్వయంగా చూద్దామని ఆంజనేయ గారు చెప్పారు. మీరు చెప్తున్నారు మీ రౌడీజం గురించి నేను కొన్ని విషయాలు చెప్తున్నాను. ఆ రోజున ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే నాకు ఫోన్ చేసి ఆ 5 నెంబర్ని విత్డ్రా చేయించుకో, లేకపోతే తాట తీపిస్తానన్నాడు. ఇంతకన్నా అవమానం కానీ ఇంకోటి కానీ దౌర్భాగ్యం ఏదీ లేదు. ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి మేము వేసిన క్యాండిడేట్ని విత్డ్రా చేసుకోమన్నారు. నేను ఒప్పుకోకపోతే మా క్యాండిడేట్ అందరూ ఇళ్ల దగ్గర పోయి బెదిరించి విత్డ్రా చేయించారు. అది మీ సంస్కృతి. అది మీరు చేసిన పనులు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పడం ఒకటి. తర్వాత వినుకొండ నియోజకవర్గంలో 5 సంవత్సరాలు ఎక్కడ పట్టినా కానీ గంజాయి, ఎక్కడ పట్టినా గంజాయి దొరికింది. మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయుల ఆధ్వర్యంలో ఈ రోజున గంజాయి అంటూ కూడా వినుకొండ లేకుండా పోయింది. ఆ విధంగా క్లీన్ స్వీప్ చేశారు. మీరు ఎంతకాడికి పిల్లలకి ఈ గంజాయి అలవాటు చేపించి రౌడీజం చేపించడం తప్పితే మా జీవి ఆంజనేయులు గారు గంజాయిని కూడా శుభ్రంగా నిర్మూలించాడు. అలాగే మీరు రోడ్లు కొడుతుంటే పేదల రోడ్లు పెద్దలు చూసి పేద రోడ్లు కొడుతుంటే మేడా రమేష్ అడిగినందుకు అతన్ని చంపడానికి ప్రయత్నం చేసింది మీరు కాదా? అలాగా ఏ రోజైనా సరే జీవి ఆంజనేయులు గారు దరిదాపు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు, ఇప్పుడు చేస్తున్నారు. ఏ రోజున అలాంటివి ఏమైనా ఉన్నాయా? మీరు వచ్చిన కానించి కూడా మీ రౌడీజాలు మీ విధానమే కానీ ఇంకోటి లేదు. అలాగే ఏనుగుపాలెం పంచాయతీలో పంచాయతీ ఎలక్షన్ ఏనుగుపాలెంలో వెంకట్రావుని ఎస్ఐ ఏ విధంగా ప్రవర్తించాడో ఆ ఊళ్ళో అందరికీ తెలుసు. ఆ విధంగా భయప్రాంతం చేస్తే ఆ రోజున ఏనుగుపాలెంలో ఉన్న మహిళలు మొత్తం కూడా కర్రలు చీపుర్లు తీసుకొని వచ్చిన రోజున వెనక దగ్గి బయటకు వచ్చాడు. మీరు ఎలక్షన్లు కూడా భయపెట్టి చేశారు. ఎలక్షన్లు ఎవరిని కూడా రానియకుండా ఎవరు లేకుండా మీరు చేశారు. కానీ ఎన్డీఏ కూటమి అట్ట కాదు, ఏదైనా కానీ మంచి పద్ధతిలో పోతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన బర్త్డేని ఏదో చాటు మాటున చేసుకునే దౌర్భాగ్య స్థితిలో మీరున్నారు. ఎందుకంటే కార్యకర్తలు ఎవ్వరు కూడా మీ మాట వినట్లేదు. అందుకని మీరేదో కార్యకర్తలు రప్పించుకుంటాం కోసం ఎన్డీఏ కూటమి మీద మీరు అనేక నిందలేస్తున్నారు. వైసీపీ కార్యకర్తలు కూడా ఒకటే చెప్తున్నాను, ముఖ్యంగా నిన్న జరిగిన దాంట్లో వినుకొండ మండల అధ్యక్షులు కానీ అసలు జెడ్పీటీసీ కానీ ఎవరు కూడా పాల్గొనలేదు. ఓన్లీ ఎవరో ఒక 5గురు 6గురు వచ్చి పాల్గొన్నారు. అంటే మీరు కార్యకర్తల్ని మీ పార్టీ మీద ఎంత అభిమానం ఉందో ఇప్పుడే అర్థమవుతుంది. అలాగే మా సూపర్ 6 గురించి కూడా మాట్లాడుతున్నారు. భారతదేశంలోనే 2000 3000 పెన్షన్ని 4000 పెన్షన్ ఒకేసారి చేసిన గవర్నమెంట్ ఏదంటే మా ఎన్డీఏ గవర్నమెంటు. ప్రతి ఒక్క చోట కూడా ఎన్డీఏ గవర్నమెంటు మీరు చేసిన 5 సంవత్సరాల పరిపాలనలో నాశనాన్ని సర్దిద్దుకుంటా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు శుభ్రంగా
పనిచేస్తున్నారు.
దీన్ని మంచి పద్ధతిలో చేయడానికి మనల్ని ఆర్థికంగా ముందుకు తీసుకురావడానికి చేస్తున్నారు. అలాగే గ్యాసు వంట గ్యాస్ కూడా 3 సిలిండర్లు సంవత్సరం 3 సిలిండర్లు ఇస్తుంది మా గవర్నమెంట్. అలాగే ఒక సంక్రాంతి తర్వాత ఉచిత బస్సు ప్రయాణం కూడా, అన్నీ కూడా జనానికి సంక్షేమాలతో పాటు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందడానికి.
నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైసీపీ కార్యాలయంలో కొంతమంది వ్యక్తులు అవాకులు చవాకులు పేలారు. అవాకులు చవాకులు పేలేవాళ్ళు ముందు వాళ్ళ సంగతి ఏందో వాళ్ళు చూసుకోవాలి. వాళ్ళు చేసిన దందాలు కానీ 5 ఏళ్ల పాలనలో పోలీస్ స్టేషన్లను సెటిల్మెంట్లుగా కేంద్రాలుగా మార్చుకున్నారు. వాళ్ళు వచ్చి ఏ టీడీపీ వాళ్ళని, ఈ కూటమి వాళ్ళని ఏదో బెదిరిస్తున్నారు. మీ సంగతి తేలుస్తామంటారు. ఏం తేలుస్తారు వాళ్ళు? మార్కాపురం రోడ్లో ఒక సెటిల్మెంట్లో ఒక లాయర్ వచ్చేసి దందా చేసి డబ్బులు దోచుకున్నది నిజం కాదా చెప్పండి? దోచుకున్నది నిజం కాదా? ఇంకొక విషయం, వైసీపీ పాలనలో పల్నాడులో లెక్కలేని హత్యలు చేశారు. మన వినుకొండ నియోజకవర్గంలో రావులాపురంలో జల్లయ్య అనే వ్యక్తిని కూడా చంపేశారు. పల్నాడులో వచ్చి మాచర్ల నియోజకవర్గంలో జంగమహేశ్వరపాడులో చంద్రయ్యని చంపేశారు. ఇట్లా చెప్పుకుంటే కోకొల్లలు ఉన్నాయి. మాస్క్ అడిగితే సుధాకర్ అనే డాక్టర్ని చంపేశారు. ఇది చెప్పుకుంటే ఒక అతన్ని డ్రైవర్ని పార్సిల్ చేశారు, ఒక ఎమ్మెల్సీ. వైసీపీ పాలనలో దుర్మార్గాలు జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతున్నాయా? ఇంకొక విషయం ఏంటంటే మా బీజేపీ లీడర్ మీద హత్య చేద్దామని ప్రయత్నిస్తే అతను అదృష్టవశాత్తు బతికితే తీరా అది ఎంక్వైరీ చేస్తే ఒక ప్రజాప్రతినిధికి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి కూడా సంబంధం ఉంది దీంట్లో. ఈ నిజ నిజాలు కూడా మేడ రమేష్ అనే వ్యక్తి మీద దాడి చేశారు. దీనికి సంబంధించి నిజ నిజాలు కూడా త్వరలోనే వస్తాయి. దీని మీద సిఐడి ఎంక్వైరీ కూడా వేస్తున్నారు. త్వరలో నిజ నిజాలు బయటపడతాయి. ఇంకోటి ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఒక స్థలం ఉన్న వ్యక్తిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టి వీడియో కాల్లో చేసి, ఏరా నా కొడక, నీ స్థలం ఉంటే నువ్వు ఫెన్సింగ్ వేసుకోవాలి, ఫెన్సింగ్ వేసుకోకుండా అట్లా ఖాళీ వదిలేస్తే ఊరుకుంటారా అని చెప్పి బెదిరించారు ఒక మాజీ ప్రజాప్రతినిధి. ఇంతకంటే దుర్మార్గం ఇంకేముందండి? వాళ్ళ గూండాలు రౌడీలో ప్రవర్తిస్తుంది మిగతా వాళ్ళ. ప్రజలందరూ గమనిస్తానే ఉన్నారు. ఏది ఉండదు. ల్యాండ్ గ్రాబింగ్ వినుకొండ నియోజకవర్గంలో ట్యాంపరింగ్ చేశారు, సర్వే నెంబర్లను ట్యాంపరింగ్ చేశారు. వాళ్ళందరికీ కూడా టైం దగ్గర పడుతుంది. వాళ్ళందరూ జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. నిన్న బ్రహ్మనాయుడు గారి ఆఫీస్లో ప్రెస్ మీట్లో కొంతమంది వ్యక్తులు మరీ అవాకులు చవాకులు పేలారు. అందరూ కాదు, కొంతమంది వ్యక్తులు అవాకులు చవాకులు పేలారు. వాళ్ళందరూ కూడా త్వరలోనే బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుంది, అది తెలుసుకోండి. మాజీ సీఎం పుట్టినరోజు వేడుకలకి మాజీ ప్రజాప్రతినిధి ఉండాలి. మాజీ ప్రజాప్రతినిధి లేకుండా కార్యక్రమాలు చేశారు. ఎంతకంటే దుర్మార్గం ఏముందండి చెప్పండి. ఇంకా వైసీపీ వాళ్ళు 2027 ఎలక్షన్స్ వస్తాయి, మనం ఏదో చేస్తాం పొడుస్తాం అనుకుంటే జమిలీ ఎలక్షన్స్ 2029 దాకా జమిలీ ఎలక్షన్స్ అనేవి ఉండవు. అది వాళ్ళు తెలుసుకొని కార్యకర్తలను ఏదో దగ్గరికి ఉన్న కార్యకర్తలు కూడా జారిపోతున్నారు భయంతో వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. మార్కాపురం రోడ్లో కూడా 1 కోట్ల రూపాయల విలువైన భూమిని బెదిరించి చేసి వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకున్నారు. బొల్లాపల్లి మండలంలో బొల్లాపల్లి ఎంఆర్ఓ గారిని అడ్డగోలుగా పనులు చేయమంటే ఆయన నేను చేయనంటే ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయించారు. ఆ తర్వాత బొల్లాపల్లిలో ఎంత స్కామ్ జరిగిందనేది మీకు తెలుసు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా అండి, కొంతమంది విలేకరుల నోరు కూడా నొక్కారండి వాళ్ళు. విలేకరుల నోరు కూడా, జర్నలిజాన్ని కూడా భూస్థాపితం చేశారు ఈ 5 సంవత్సరాల్లో. అది మీకు కూడా తెలుసు. అందుకని ఆ మాట అవాకులు చవాకులు పేరే వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిదండి.
పరుగుల వీరుడు అబ్దుల్లాకు గుంటూరు తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు నసీర్ అహ్మద్ ఆర్థిక సహాయం అందించారు. వినుకొండ పట్టణవాసి అయిన షేక్ అబ్దుల్లాకు 2025 ఫిబ్రవరి 25న లడాఖ్లో జరగబోయే 42 కిలోమీటర్ల మారథాన్ గిన్నిస్ బుక్ పోటీలలో పాల్గొనేందుకు అవసరమైన ఆర్థిక సహాయంతో పాటు గెలుపు కొరకు మనోధైర్యం అందించారు. సహాయానికి సంతోషిస్తూ సదరు అబ్దుల్లా కృతజ్ఞతలు తెలుపుకున్నారు. 5 ఏళ్లు అధికారంలో చేసిన పాపాలకు ప్రజలు డిపాజిట్లు కూడా ఇవ్వరనే భయంతోనే వైకాపా ఎన్నికలు బహిష్కరిస్తుందని ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu ఎద్దేవా చేశారు. గుంటూరు ఏటుకూరు రోడ్డులోని ఓ కన్వెన్షన్ సెంటర్ వారం ఉమ్మడి గుంటూరు జిల్లా పట్టభద్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కేంద్ర మంత్రి గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, శాసనసభ్యులు చీఫ్ విప్, శాసనసభ chief whip Vinukonda MLA GV Anjaneyulu, శాసన మండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, గల్లా మాధవి, నజీర్ అహ్మద్, జూలకంటి బ్రహ్మారెడ్డి, బూర్ల రామాంజనేయులు, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, వేపాడ చిరంజీవిరావు, పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఆలపాటి రాజాకు మంత్రిగా చేసిన అనుభవంతో పాటు అనేక రైతు ఉద్యమాలు నడిపారన్నారు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్డీఏ తరఫున గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. వారికి ఉన్నటువంటి అపారమైన అనుభవం, గతంలో మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది. అలాగే అనేక రైతు ఉద్యమాలు నడిపారు, రైతులు కొండంత అండగా ఉన్నారు. అలాగే అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. ఎన్ఆర్ఐ విద్యా సంస్థల ద్వారా, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ ద్వారా వారు అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎంప్లాయీస్ యొక్క కష్ట సుఖాలు తెలిసినటువంటి వ్యక్తి, నిరుద్యోగుల పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తి, సమస్యలను పరిష్కరించే చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి, అపార అనుభవం ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజారిటీతో ఎమ్మెల్సీగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని నేను గుర్తు చేస్తున్నా. అలాగే ఈరోజు జగన్ వైఎస్ఆర్ పార్టీ ఎందుకు ఎన్నికలు బహిష్కరించిందో ప్రజలందరికీ తెలిసిన విషయమే.
ఉద్యోగ అవకాశాలు ఇస్తామని లక్షలాది మంది నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి జగన్ ప్రభుత్వం ఈరోజు ముఖం ఎలా చెల్లుతుంది అని అడుగుతున్నా. జగన్ ప్రభుత్వాన్ని చూశారు, ముఖం చెల్లకనే ఈరోజు ఎన్నికల బహిష్కరణకి వైఎస్ఆర్ పార్టీ పెద్దలు సామె చెప్పారు, ఎత్తలేక రేపు గెలవడం చేతకాకనే డిపాజిట్లు రావని భయంతో ఈరోజు ఎన్నికలు బహిష్కరించడం జరిగింది. నిరుద్యోగుల ఇప్పుడే కాదు, 2029 ఎలక్షన్లకి సింగిల్ డిజిట్ కూడా రాదనే భయంతో అప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికలు కూడా బహిష్కరించే రోజులు వైఎస్ఆర్ పార్టీకి ముందున్నాయని ఈ సందర్భంగా.
రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందిన సంఘటన వినుకొండ పట్టణ సమీపంలో చోటు చేసుకుంది. పట్టణ సమీపంలోని పసుపులేటి బ్రిడ్జి వద్ద కారు, ద్విచక్ర వాహనం ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న పరతపాల చిన్న గురవయ్య మృతి చెందగా మరో వ్యక్తి పరతపాల భీమరాజు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుని ప్రైవేటు వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.